ఎలాంటి వాళ్ళతో మేము ఎలక్షన్కి వెళ్ళావో ఎలాంటి భంగపాటు పడ్డావో ఇవంతా కూడా మీకు గుణపాఠంగా నేర్చుకొని వచ్చే రాబోయే రోజుల్లో మీరు నిజాయితీ కలిగిన రాజకీయాలు నేర్చుకుంటారని మీకు సహిష్ చేస్తున్నాను నేను మీరు ఒకటే ఆలోచించుకోండి అహంకారం అనేది రాజకీయాల్లో ఉండేటప్పుడు పనికిరాదని గుర్తుపెట్టుకోండి ఇక్కడ ప్రజలు కూడా చలి తెలివిగా అంటే మీరు భయపెడితే ఎక్కడ కేసులు పెడతారు అని ఎక్కడ వాళ్ళ ఆస్తులు దోచుకుంటారు అని ఎక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతారు అని ఎక్కడ ఇంటి మీదకి దాడులు చేయిస్తారు అని చెప్పి పబ్లిక్ రాలేక మౌనంగా ఉండి మౌనంగా ఉండి నీ తాట తీశారనే సంగతి గుర్తుపెట్టుకోండి ఎవరైనా మాట్లాడితే తాట తీయండి తొక్క తీయండి చొక్కా పట్టుకొని లాగేస్తా వీటన్నిటికీ సమాధానమే ఈ నలభై నాలుగు వేలు అని గుర్తు పెట్టుకోమని చెప్తున్నా ఆ రోజే మీకు చెప్పాను నవంబర్ రెండున తెలుగుదేశం పార్టీలో నాలుగు వందల మందితో వైసీపీ నాయకులతో నేను జాయిన్ అయిన రోజు మీకు ఒకటే చెప్పా సినిమా చూపిస్తా అని చెప్పా ఆ సినిమాయే ఇది నిన్న చూసా బూత్ లోపన్ అయినప్పుడు మూడో రౌండ్లో కూడా ఉండలేకపోయావు మూడో లేచి లేచెళ్ళిపోయావు ఇదే దెబ్బంటే ఇక్కడ మనుషులు చాలా తెలివైన లప్పలరాజు గారు చాలా వివేకంతో ఈసారి ఎలక్షన్ అయితే మాత్రం పలాసా ప్రాంత ప్రజలు చాలా వివేకంతో విజ్ఞతతో ఎవరికి ఓటేయాలో ఎవరికి ఓటేస్తే పలాసాలు నిర్భయంగా మనం తిరగగలమో నిర్భయంగా వ్యాపారాలు చేసుకోగలమో ఎక్కడైతే ప్రశాంతంగా బతకగలమో ఎవరు మనకు నాయకత్వ నాయకులైతే ప్రశాంతంగా జీవించగలమో అని ఇవన్నీ కూడా ఆలోచించి ఓటేశారు ఇక దయచేసి మీరు తట్టాబొట్టా సర్దుకొని మళ్ళీ మెడలో స్టెథస్కోప్ పెట్టుకొని ప్రజలకు సర్వీస్ చేయాలని కోరుకుంటూ కాలింగుల్ని కులాల్ని విభజించి నాయకత్వ లక్షణాలు ఉండే ప్రతి నాయకుడిని అణిచివేయాలని చూస్తే దాని తాలూకా పరిణామాలు ఇలాగే ఉంటాయని తెలియజేస్తూ పలాసా ప్రాంత ప్రజలకు శ్రీశమ్మను నలభై నాలుగు వేల ఓట్లు మెజారిటీతో ఆమె యొక్క సంకల్పం ప్రతి చేకి నీరు ప్రతి చేతికి ప పని అనే సంకల్పం నమ్మి మీ అందరూ కూడా ఓట్లేసినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చే పరిపాలనలో షబాషరీఫ్ సమ్మ అనిపించుకునే విధంగా మేమందరము కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ప్రభుత్వం యొక్క సహాయాన్ని పొంది మంచి ప్రజల వద్ద మంచి మన్నలను పొందుతామని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం